నేను షేక్ ఖాదర్ బాషా అను నేను
నేను షేక్ ఖాదర్ బాషా అని నేను శ్రీ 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 బారా షహీద్ దర్గా ఉత్సవ కమిటీ అధ్యక్షుడిగా
శ్రీ శ్రీ హజరత్ బారా షహీద్ దర్గా ఉత్సవ కమిటీ రెండు వేల ఇరవై నాలుగు అధ్యక్షులుగా
రెండు వేల ఇరవై నాలుగు అధ్యక్షుడిగా నియమితులయ్యాను.
నియమితుడయ్యాను. ఇక్కడ నా కార్యాలయములోని విధులు మరియు బాధ్యతలను నా శక్తి మేరకు పూర్తి స్పృహతో, శ్రద్ధతో, నమ్మకంతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని అల్లా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇక్కడ నా కార్యాలయంలోని నిధులు మరియు బాధ్యతలను శాయశక్తి మేరకు పూర్తి స్పృహతో, శ్రద్ధతో, నమ్మకంతో మరియు అంతర్కరణ శుద్ధితో నిర్వహిస్తానని అల్లా సాక్షిగా ప్రయాణం చేస్తున్నాను.
మంది ఈసీ మెంబర్లు, అలాగే తొమ్మిది మంది, మొత్తం అరవై తొమ్మిది మంది ఒకేసారి ప్రమాణం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఏం లేదు, ఒక్కోటి
మేము మేము శ్రీ శ్రీ హజరత్ బారా షహీద్ దర్గా ఉత్సవ కమిటీ రెండు వేల ఇరవై నాలుగు సభ్యులుగా నియమితులయ్యాము. ఇక్కడ మా కార్యాలయములోని విధులు మరియు బాధ్యతలను మా శక్తి మేరకు పూర్తి శ్రద్ధతో, నమ్మకంతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తామని అల్లా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము. మేము సభ్యులుగా వక్ఫ్ బోర్డ్ చట్టాలు మరియు ఉప చట్టాలపై నిజమైన విశ్వాసం కలిగి మరియు విధేయతను తూచా తప్పకుండా పాటి పండుగ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటామని భక్తులకు భక్తులకు ఉన్న నమ్మకాన్ని కాపాడటానికి నిరంతరం ప్రయత్నం చేస్తామని అల్లా సాక్షిగా ప్రమాణం.
రెండు వేల ఇరవై నాలుగు బారాషైన శ్రీ ఖాదర్ బాషా గారు ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
నేను షేక్ ఖాదర్ బాషా అను నేను నేను శ్రీ శ్రీ హజరత్ బారా షహీద్ దర్గా
నేను షేక్ ఖాదర్ బాషా అని నేను శ్రీ శ్రీ బారా షహీద్ దర్గా
ఉత్సవ కమిటీ అధ్యక్షులుగా
ఉత్సవ కమిటీ అధ్యక్షుడిగా వక్ఫ్ బోర్డు చట్టాలు మరియు ఉప్పు చట్టాలపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, అలాగే నియమల నియమ నిబంధనలకు మరియు విధి విధానాలకు తూచా తప్పకుండా పాటిస్తానని మరియు
వక్ఫ్ బోర్డ్ చట్టాలు మరియు ఉప చట్టాలపై నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని, అలాగే నియమ నిబంధనలను మరియు విధి విధానాలను తూచా తప్పకుండా పాటిస్తానని మరియు శ్రీ శ్రీ హజరత్ బారా షహీద్ దర్గా
శ్రీ శ్రీ బారా షహీద్ దర్గా
పండగ రెండు వేల ఇరవై నాలుగు
పండగ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటానని, అలాగే
కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటానని, అలాగే శ్రీ శ్రీ హజరత్ బారా షహీద్ దర్గా
శ్రీ శ్రీ బారా షహీద్ దర్గా భక్తులకు నా నమ్మకాన్ని మరియు భక్తి శ్రద్ధలతో కాపాడడానికి
భక్తులకు ఉన్న నమ్మకాన్ని మరియు భక్తి శ్రద్ధలను కాపాడడానికి నిరంతరం ప్రయత్నం చేస్తానని
నిరంతరం ప్రయత్నం చేస్తానని అల్లా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అల్లా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.